మావాడు ఇవాళ ఇంటికాడ ఉన్నాడు, రెస్ట్ పెట్టుకుని ఇంటికాడ నాకు ఏం కూర అని అడిగితే మరి కోడిగుడ్లు వండుకోమని చెప్పిన. చెప్తే వండుకుంటా అన్నాడు. మరి ఉల్లిగడ్డలు కోసుకోపో అంటే దుకాణంలో ఉల్లిగడ్డలు అన్నీ తీసుకొచ్చి మొత్తం కోసిండు. కోడిగుడ్లేమో 3. ఇక దానికి సంబంధించిన మసాలాలన్నీ మామిడిని తెమ్మంటే మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. ఇక మామిడిని వండమంటే ఇంట్లో నీసు అండది, ముట్టుకోదు. ఇక మాకు చిన్న పొయ్యి ఉన్నది, ఈ పొయ్యి మీదనే వండుతాం. ఇక దీనికి అక్కడ ఇంత నూనె పోసి పెట్టింది కంచుట్ల, ఇగో నీళ్ళు పెట్టింది, ఇగో ధనియాల పొడి, కారం, అల్లం, పసుపు, ఉప్పు, ఇవి కొత్తిమీర, ఇవన్నీ, ఇవి పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కోసి పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా కొడుకు ఉల్లిగడ్డ కోసిండు, ఇక మా ఆవిడేమో పచ్చిమిరపకాయలు కోసింది. మా ఆవిడేమో నాతో నడిపిస్తాడు మొత్తం. కోడిగుడ్ల కూర నేను వండాలట.
హ్మ్. ఏమో.
ఇక వండినాక ఎట్లుంటుందో చూసి చెప్తాం. ఇక మీరు జర చూసి ఎట్లుందో చెప్పుంది.
హ్మ్. స్టార్ట్ చెయ్.
ఇక నేను ఇప్పుడు పొయ్యి అంటి పెడతాను. పొయ్యి అంటే కట్టెల పొయ్యి కాదు, గ్యాస్ పొయ్యి. ఇక వెనక మెల్లగా మా ఆవిడ వస్తుంది, నేను వేసినా అని ఉప్పు వేసి పొత్తు కలుపుతుంది.
<laughs> నేనిత్తనే అన్ని మంచిగానే ఉంటది కదా!
ఇక వచ్చి మొత్తం మొత్తం నేనే చేసిన, మొత్తం అవన్నీ నేనే చేసిన అంటది. ఇక పొయ్యి అంటి పెడతాను.
అందుకుందా? హ్మ్.
ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తాను.
హ్మ్. అంటే మిరపకాయలు ఫస్ట్ ఏయవా డాడీ?
ఉల్లిగడ్డ
ఇది మనకు నచ్చుడు కాదు, ఊరంతా నచ్చాలి.
అందరికి నచ్చుతుంది తెలంగాణ. ఇది నేను ఉండేది మంచిర్యాల జిల్లా, మంచిర్యాల ఊరు, సాయికుంట రోడ్.
హ్మ్. హ్మ్.
ఇక ఉల్లిగడ్డలు కాలుతాయి. ఈ ఉల్లిగడ్డలు కాల్చే లోపల మనం కొంచెం ముచ్చట పెట్టుకుందాం. మాది ఓదెల, ఓదెల మల్లన్న టెంపుల్ ఎరికే కదా, మల్లన్న గుడి. ఇక గదే మా ఊరు. 91 బాయిల పనికి వచ్చింది. ఇక బాయిలపల్లిలో నేను మాదారంలో జాయిన్ అయ్యాను. మాదారం నుంచి రామకృష్ణపురం వచ్చిన. ఇక ఆడికెళ్ళి గోదావరి కానీ 18 లైన్ కాలనీ పోయింది. ఓపెన్ కాస్త చేసి నాకేమో ఇద్దరు పిల్లలు, ఒక బిడ్డ ఒక కొడుకు. బిడ్డకు పెళ్లి చేసి, మా కొడుకు ఒకటే బిడ్డ ఒకటే కొడుకు కాబట్టి ఈయనకే పని పెట్టించిన. కంపెనీలు ఏంటంటే మా దాంట్లో మెడికల్ పెట్టయితే కొడుకులకు పని ఇస్తారు. ఇక ఈయన గోదావరికల్లా పని చేస్తాడు. నేను దిగిపోయినా కదా అని ఇక్కడ ఒక చిన్న ఇల్లు అనుకున్నాను. ఖాళీగా ఉండాలని మంచిగా కాదు ఒక ఇల్లు కొనుక్కున్నాను. ఖాళీగా అనుకుంటాలని సంవత్సరం కింద చిన్నగా దుకాణం పెట్టుకున్నాను, కిరాణం షాప్. ఇక అట్లనే కింద నాకు వాస్తు కూడా వస్తుంది, అప్పుడప్పుడు వాస్తు పోతా. ఇక మిమ్మల్ని చూద్దాం, మిమ్మల్ని కలుద్దాం అనే ఉద్దేశంగా ఈ వీడియో తరపున మిమ్మల్ని కలుద్దామని యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను. ఇక నా యూట్యూబ్లో అయితే చూడురి. ఇక ఉల్లిగడ్డలు కొద్దిగా కాలినాయి, కొద్దిగా ఉప్పు వేస్తా. ఇక ఉల్లిగడ్డ కాలినాయి, ఉప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా అల్లం వేసుకున్నాం. ఇక అల్లం పచ్చి కాలేంతవరకు ఇట్లా కలుపుకోవాలి.
పచ్చి వాసన పోయేంత వరకు.
ఈ పచ్చి వాసన పోవాలి కదా అల్లం, మంచిగా ఇట్లా గోలించుకోవాలి. పచ్చి వాసన వేయనాక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక పచ్చిమిరపకాయలు వేస్తాను. ఇక ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇక నేను మొదగాలు బాయిల పని అయితే ట్రైనింగ్ అయితే 68 డీప్ బెల్లంపల్లి, ఇక జైనింగ్ వచ్చేసి మాదారం పైన లైన్ చేసింది.
అప్పట్లో ఏం చేసిన బ్యాక్ పని?
ఇక బాయిల పనులు అప్పుడు ఫిల్లింగ్ అంటే తట్టమోసుడు. ఇక ఓపెన్ కాస్ట్ వల్ల అక్కడ చూస్తే సర్ఫేసే, మళ్ళీ ఆఫీసులో చేసిన ప్లాన్ వర్క్ చేసేది నేను, ఎక్కువ ప్లాన్ వర్కే చేసిన. ఇక కోడిగుడ్లు కొట్టుకొస్తానా
నా మూడు ఓవర్ ముక్కలు పెడతాం.
ఏ కదా బాగా తినద్దు.
మూడు.
ఇట్లా పోసినాక కొద్దిగా వేడి కావాలి.
ఏ మూడు సరిపో ఇంకా ఐదారు.
నాలుగు పోస్తాను. ఇక 3 కొడుకులు అని చెప్పిండు, నేను కొడుకులు తెచ్చి ముందర పెట్టిండు. ఇక తెచ్చినప్పుడు పోయాలి కదా, పోసిన కొద్దిగా అడుగంటాను, కొద్దిగా వెలగెడతాను. ఏదైనా బొమ్మలు లచ్చక్క అంటే అందరికి ఎరికే. మేము చాలా వాళ్ళం.
ఇంకా పడుతుందా కారం?
కారం పడుతుంది, కొద్దిగా కారం ఎత్తాను.
చాలా ఎక్కువ అవుతుంది.
నేను ఎగ్ అదే కొడుకుల కూర అనుకున్నా కానీ ఇది కొడుకుల కూర కాదు, ఎగ్గు బుర్జీ ఎక్కువ వస్తుంది.
ఏంటంటే బూర్జీ, ఎగ్ బూర్జీ.
ఎగ్ బుర్జీ అవుతుంది ఇది.
చిన్నప్పుడు కొడుకుల కూర ఎవరనండి రేపు?
ఇక మా అవ్వ అయితే బాగా వండేది, కానీ ఒకటే కోడిగుడ్డు వండేది, మా ఇద్దరు నలుగురికి పెట్టేది.
ఒక కొడుకుడ్డ?
ఒకటే కోడిగుడ్డు అండి.
నిజమా?
ఇక మాకు మా అక్కలు కానీ బావాలు కానీ వస్తే ఒక 2-3 తెచ్చేది. ఆ 2-3 మొత్తం కుటుంబానికి సరిపోయేది.
కానీ ఇప్పుడు
కానీ ఇవాళ మా కొడుకు 8 కొడుకులు వచ్చింది.
తినేటోళ్ళు ఎక్కడ?
ఇక తినేది మాత్రం ఇద్దరమే. అలా నేను తింటాను. నేనంటే మొన్నటి నుంచే మా బావ కొంచెం, నేను ఒక 2000 అంటే 2000 సంవత్సరం నుంచి 2022 దాకా నేను తినలే.
ఇక మొన్న మా అవ్వ 2022 అయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు నేనే చేసిన కాబట్టి
తినాల్సి వచ్చిందా?
తినడం జరిగింది. 20 సంవత్సరాలు అయితే మందు లేదు, మటను చికెను ఎలాంటివి లేవు. అందుకనే మా ఆవిడ ఇంట్లోకి ఏం రానియదు. మటను చికెను చేపలు ఎలాంటివి ఉండవు మా ఇంట్లో. ఇక మా అబ్బాయినాక మా కోడలు వచ్చింది ఇప్పుడు. ఇక మా కోడలు కొడుకు వాళ్ళు తింటారు కాబట్టి వారానికి ఒకసారి తెచ్చుకుంటాం. ఇక అప్పుడు కలికి బావ అని అడిగే కదా మీకు. ఇక ఆడికి పోయి బంద్ చేసింది మా ఆవిడ. ఇక మా ఆవిడతో నేను బంద్ చేసింది. మీరా కలికి బావ ఎప్పుడన్నా మీరు? తమిళనాడు గోల్డెన్ టెంపుల్ ఉంటుంది అక్కడ, వరదయ్యపాలెం. నేనైతే 10 సార్లు పోయినా, మరి మీరు వేయరా? మా మదర్ కార్యక్రమాలు చేసిన తర్వాత అప్పటి నుండే మళ్ళీ కొంచెం కొంచెం స్టార్ట్ చేసాం.
మూత పెట్టలేదా?
మూత పెడితే ఇక మాడిపోతుంది.
బుజ్జి తొందర అవుతుందంట. ఇప్పుడే ఎత్తావా?
కొద్దిగా కలిపి మళ్ళీ కొద్దిగా ఇవి మొత్తం ఉడకదు. కొత్తిమీర వేసుకున్నాం.
ఇప్పుడు
కొద్దిగా ఉప్పు కారం చూస్తానా ఎట్టున్నదో. అబ్బా మస్తున్నది, సూపర్. ఇక మీరు చేసుకోండి. ఇక కొంచెం కొత్తిమీర వేసి దించుతాయి.
ఇంకా మీ అప్పుడు కూర ఎట్లా ఉండేది? కొత్తిమీరలు అవన్నీ ఇష్టంలా?
ఇక అప్పుడు ఉండేది కానీ ఇట్లా కొనుక్కొచ్చుడు కాదు, పొలాల కాయలు తీసుకొచ్చేది. ఈ పచ్చిమిరపకాయలు టమాటాలు ఇంతేసు లేదు.
గింతగానం ఇష్టంలా? ఇదో ఫంక్షన్కి అయ్యేటట్టున్నారు.
పచ్చిమిరపకాయలు ఎప్పుడు కొనలేదు, టమాటాలు ఎప్పుడు కొనకపోయేది అప్పుడు. ఈ కొత్తిమీరలు అవి లేవు. ఏమైనా ఉంటే పొలం కాడికి విక్కచ్చేది. కొంచెం ఎల్లిపాయ ఆకు, కొంచెం ఉల్లాకు అవి వేసేది.
ఇప్పుడు అన్నీ కొనుక్కుండే.
ఇక ఇప్పుడు అన్నీ కళ్యామాకు గింత, కొత్తిమీర గింత అంతకు 10 రూపాయలట.
అప్పుడు మాకు కొంచెం భూమి ఉండే, మా నాయన కొంచెం వ్యవసాయం చేసిండు, బాల పని చేసిండు, వ్యవసాయం చేసిండు.
ఇంత 5 నిమిషాలు అయిపోయిందా?
ఇక మొత్తం 10 నిమిషాల కంప్లీట్ అయిపోయింది.
ఎట్లుందో చెప్పుర్రి.
ఇలా మీరుతో వేసుకోరి, రెండని కూడా కాడ ఒక 5 కొడుకులు వేసుకోరి, 5 అయితే ఇద్దరికి సరిపోతాయి. ఇక ఈ కాలంలో 2 ఎవరు తింటలేరు, 3 4 అయితేనే ఒక్కరికి సరిపోతాయి. ఎందుకంటే ఒకటే కోడి కూడా సరిపోయేది, ఇప్పుడు ఒకటి సరిపోతలేదు. ఇక దించుకుందామా? ఇక నేను ధనియాల పొడి మర్చిపోయినా, మా బియ్యం ఎత్తానా? ఆ మిర్చిలో కొద్దిగా వేసుకోరు, ఏం కాదు, ధనియాలు వేసుకుంటే ఏం కాదు, మంచిదే. ఇక కూర అయింది, పొడిగుల కూర. ఇక బంద్ చేస్తాను, దించుకుని ఇక తిందాం పంది.
చెప్పు నాకు.
ఇక కూర వండుకున్నాం కదా, ఇక పళ్ళెంలో వేసుకున్నాం. ఇక ఇట్లా కలుపుకోవాలి కొంచెం. ఇక నేను మా కొడుకు తింటాను, మా కొడుకు వచ్చి కూర్చుంటాడు. ఇక ఇట్లా కలుపుకొని కూర మంచిగున్నది,
ఉంది
కూర మంచిగున్నది. కాబట్టి ఇవన్నిటికీ మా ఆవిడే మొత్తం అన్ని ఇచ్చింది మసాలా.
అమ్మాయి ఇవన్నీ మంచిగా అయ్యేది కాదని ఉన్నారా? మొత్తం
కూర మాత్రం బాగుంది.
హైలైట్ హైలైట్ అయింది.
ఇక మీరు మర్చిపోకూరి,
చేసి తక్కువే కుటుంబం
ఇక మా దుకాణంలో ఖర్చు కొన్నా మంచిదే, మీ ఇంటి పక్క కొన్న దుకాణంలో కొన్నా మంచిది. కోడిగుడ్లు 6 రూపాయలు ఒకటి.
అవన్నీ అంతే కానీ.
ఇక మా వీడియోని చూడుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోరి, లైకులు కొట్టుర్రి. తినుకుంటూ ఎక్కువ మాట్లాడద్దు కదా, మళ్ళీ కలుద్దాం.